Welcome to T ten, నేను Revathi. Group two, group three పోస్టుల పెంపునపై చర్చించాం. పరీక్షల ప్రక్రియ కొనసాగుతున్న సమయంలో పోస్టులను పెంచడం కూడా నోటిఫికేషన్ ను ఉల్లంఘించినట్టే అవుతుంది. అప్పుడు కూడా కోర్టులు జోక్యం చేసుకునే పరిస్థితి ఉంటుంది. గ్రూప్ వన్ కు కొత్త నోటిఫికేషన్ ఇచ్చినందున పోస్టుల సంఖ్య పెంచడం సాధ్యమైంది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ నోటిఫికేషన్లకు అలాంటి వెసులుబాటు లేదు అని సీఎం రేవంత్ రెడ్డికి అధికారులు వివరించారు. గ్రూప్ టూ డిఎస్సి పరీక్షలు ఒకదాని వెంట ఒకటి ఉండడంతో అభ్యర్థులు నష్టపోతున్నారు. ఈ నెల పద్దెనిమిది నుంచి వచ్చే నెల ఐదు వరకు డిఎస్సి పరీక్షలున్నాయి. ఆ వెంటనే వచ్చే నెల ఏడు, ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలున్నాయి. దీంతో సన్నద్ధమయ్యేందుకు అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారని విద్యార్థి సంఘాల నేతలు సీఎం దృష్టికి తెచ్చారు. డిఎస్సి గ్రూప్ టూ పరీక్షల తేదీల విషయంలో టీజీపీఎస్సీ విద్యాశాఖతో చర్చించి తదుపరి నిర్ణయం తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల నిర్వహించిన సమీక్షలో అన్నారు. డిఎస్సి పరీక్షలు ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభమవుతున్నాయి. వచ్చే నెల ఐదో తేదీ వరకు జరుగుతాయి. గ్రూప్ టూ రాత పరీక్షలు వచ్చే నెల ఏడు, ఎనిమిది తేదీల్లో టీజీపీఎస్సీ నిర్వహించే దిశగా ఏర్పాట్లు చేస్తున్నది. ఈ రెండు పరీక్షలు ఒకదాని తర్వాత మరొకటి వెంట వెంటనే ఉన్నాయి. ఆ రెండు పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు అభ్యర్థులకు సమయమే లేదు. దీంతో డిఎస్సి వాయిదా పడుతుందా, గ్రూప్ టూ వాయిదా పడుతుందా అన్న ప్రశ్న అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తున్నది. ఈ నెల పద్దెనిమిది నుంచి వచ్చే నెల ఐదో తేదీ వరకు డిఎస్సి రాత పరీక్షలు ఆన్లైన్ లో యథాతథంగా జరుగుతాయని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. ఈ నెల పదకొండు నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాలంటూ అభ్యర్థులకు సూచించింది. దీంతో డిఎస్సి రాత పరీక్షలు వాయిదా పడే అవకాశం లేదని తేలిపోయింది. డిఎస్సికి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఆరు దరఖాస్తులు వచ్చిన విషయం తెలిసిందే. డిఎస్సి రాత పరీక్షల నిర్వహణపై స్పష్టత రావడంతో గ్రూప్ టూ వాయిదా పడే అవకాశాలే మెండుగా ఉన్నాయి. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం సమాలోచన చేస్తున్నది. ఇందుకోసం Telangana public service commission chairman కార్యదర్శితో ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. గ్రూప్ టూ వాయిదా వేస్తే జరిగే పరిణామాలు, మళ్లీ రాత పరీక్షలు ఎప్పుడు నిర్వహించే అవకాశం ఉన్నది, అభ్యర్థులకు మేలు జరుగుతుందా, మరింత నష్టం కలుగుతుందా అన్న విషయాలపై చర్చిస్తున్నారు. గ్రూప్ టూ వాయిదా వేస్తున్నట్టు త్వరలోనే ప్రకటించే అవకాశం ఉన్నది. ఇంకోవైపు గ్రూప్ టూ రాత పరీక్షలను వాయిదా వేయాలని, పోస్టులను పెంచాలంటూ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఆందోళన బాట పట్టారు. ఇటీవల టీజీపీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడించారు. అదే రోజు గ్రూప్స్ పరీక్షలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించడం గమనార్హం. రాష్ట్రంలో మరో అరవై గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. గ్రూప్ వన్ పోస్టుల సంఖ్య ఐదు వందల అరవై మూడుకు పెరగడంతో టీజీపీఎస్సీ ఫిబ్రవరి పంతొమ్మిదిన మళ్లీ నోటిఫికేషన్ ను విడుదల చేసింది. ఇటీవల ఒకటి యాభై నిష్పత్తి చొప్పున గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలను విడుదల చేసింది. గ్రూప్ వన్ మెయిన్స్ కు ముప్పై ఒక వేల మూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులను టీజీపీఎస్సీ ఎంపిక చేసింది. గ్రూప్ వన్ తరహాలోనే గ్రూప్ టూ పోస్టుల సంఖ్యను పెంచి మళ్లీ నోటిఫికేషన్ జారీ చేయాలంటూ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. రాత పరీక్షలను డిసెంబర్లో నిర్వహించాలని కోరుతున్నారు. గ్రూప్ టూ రాత పరీక్షలను వాయిదా వేసేందుకు సానుకూలంగా ఉన్న ప్రభుత్వం పోస్టుల పెంపునపై తర్జన భర్జన పడుతున్నది. అవసరమైతే గ్రూప్ టూ పోస్టులకు కొత్త నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తామంటూ గతంలోనే మంత్రి శ్రీధర్ బాబు ప్రకటించారు. ఇంకోవైపు గ్రూప్ వన్ తరహాలో గ్రూప్ టూ త్రీ పోస్టులను పెంచే వెసులుబాటు లేదంటూ అధికారులు చెప్తున్నారు. దీంతో ప్రస్తుత నోటిఫికేషన్ లో గ్రూప్ టూ పోస్టులను పెంచే అవకాశం లేదని స్పష్టమవుతున్నది. రాష్ట్రంలో పద్దెనిమిది శాఖల్లో ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన గ్రూప్ టూ నోటిఫికేషన్ ను tspsc విడుదల చేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల యాభై ఒక్క వేల తొమ్మిది వందల నలభై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తులు చేశారు. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ రాత పరీక్షలు జరుగుతాయి. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.